హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, వాష్రూమ్ కానీ వాళ్ళ సోప్ వేస్ట్ కానీ ఎలాంటి అయినా సరే జిడ్డు పట్టిన గారం పడుతున్న మరకలను అయితే ఈజీగా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా చూడండి, వాష్రూమ్స్ కానీ గారబట్టిన మీకు గారబట్టింది ఎలా క్లీన్ చేసుకోవాలని వీడియో కోసం అయితే ఇలా ఉంచానండి. ప్లీజ్ నెగిటివ్గా కమెంట్ చేయొద్దు, నేను వీడియో కోసం ఉంచి అంటే మీకు క్లియర్గా ఉంటే మీకు క్లీన్ చేసిన దాని మీద చూపిస్తుంటే మీకు క్లియర్గా అర్థం కావట్లేదు కదండి. చూడండి, ఒక 2 రోజులు 3 రోజులు వాష్రూమ్ క్లీన్ చేయలేదనుకోండి, ఇలా పచ్చగా గారబట్టిపోతూ ఉంటుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా బాగా వాష్రూమ్ అనేది గారబట్టిందండి. ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలి, పదే 10 నిమిషాలు ఎన్ని వాష్రూమ్స్ ఉన్నా సరే, సోప్ బేస్ ఉన్నా ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవచ్చు అండి. టైల్స్ కానివ్వండి, స్టూల్స్ కానివ్వండి, బకెట్ అన్నీ ఈజీగా క్లీన్ వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా. ముందుగా అయితే ఇంకా హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. Washing machine dish wash liquid ఉంటుంది కదండి, వాటిని అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ ట్యాబ్లెట్ అయినా పర్వాలేదండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఈ రెండు ఇదిగోండి, ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు మంచి సువాసన రావడానికి లైజాన్ అయితే కొద్దిగా వేసుకుంటున్నానండి. దీంట్లో ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అయితే ఇలా వేసుకుంటున్నాను. పేస్ట్ గారబడిన వాటిని బాగా క్లీన్ చేస్తుందండి ఇదంతా. అంతేనండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కరిగిపోయింది కదా, మొత్తం ఎక్కడెక్కడైతే ఉందో మొత్తం జస్ట్ స్ప్రే చేస్తే చాలండి. వాటర్ని మొత్తం bathroom డోర్స్ మీద అన్ని సబ్బు మరకలు గారబట్టిపోయి ఇలా అంతా. ఇదిగోండి, ఇలాంటి ఒక బ్రష్ని తీసుకోండి. జస్ట్ ఇలా ఒక మనకి స్టీల్ పీస్ కానివ్వండి, ఏదైనా సరే ఇలాంటి పీస్ అనేది ఉంటది కదండి. ఇలా ఇదిగోండి, ఇలా పెట్టి రుద్దేసేసుకుందాం అనుకోండి, మనకి త్వరగా ఈజీగా పని అయిపోద్దండి. ఇలాగే షింకు కానీ షింక్ వేస్ట్ కానీ ఇలా మొత్తం ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల ఎంత గారబట్టిందైనా కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోద్దండి. చూడండి, అసలు టైల్స్ మీద అయినా సరే అండి, ఎంత మురికున్నా సరే నీట్గా క్లీన్ అయిపోతాయి. పదే 10 నిమిషాలు చాలండి. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇలా రుద్దుకుంటే ఎలా వస్తుందో చూడండి. మొత్తం గారబట్టింది అంతా ఎలా వస్తుందో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చూడండి, వాష్ మొత్తం ఇదంతా వాటర్తో జస్ట్ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోద్దండి. అసలు ఎంత గారబట్టిన బిడ్డ అయినా సరే ఈజీగా ఇలాంటి ఒక బ్రష్ ఉంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి లెన్స్ క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా నిమ్ముప్పు అండి. నిమ్మప్పు అనేది మనకి కిరాణా షాపుల్లో ఎక్కడైనా దొరకద్ది. నిమ్ముప్పునైతే వేసుకున్నాను. కొద్దిగా వైట్ వెనిగర్ అండి, వైట్ వెనిగర్ దీంట్లో నిమ్ముప్పులు వేసేసాను. ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అండి, ఇలా ట్యాబ్లెట్ని అయితే పడే కొద్దిగా గోరెచ్చని నీళ్ళు అండి, ట్యాప్ తిప్పుతున్నాను, వేడి నీళ్ళ ట్యాప్. కొద్దిగా గోరెచ్చని నీళ్లు పోసుకోవాలి.
1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నారు. మీరు కావాలంటే వీనోనైతే కంపల్సరీ ఖచ్చితంగా వేసుకోండి. చూసారా, ఇలా ఏం కానీ మాకు ఇలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు లిక్విడ్ సీట్లోకి కొద్ది కొద్దిగా పోస్తూ క్లీన్ చేసుకోవాలండి. ఎంత గారబట్టిన వాష్రూమ్ అయినా సరే అండి, ఈ విధంగా ఒక బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇందాక bathroom చూపించాను టైల్స్ ఎంత గారబట్టిపోయిందో చూసారు కదా. ఒక్క రోజు 2 రోజులు క్లీన్ చేయలేదు అనుకోండి, బాగా గారబట్టిపోతా ఉంటది. అందుకని ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి బ్యాక్టీరియా అలాంటి ఏం ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. గారబట్టింది కూడా ఈజీగా క్లీన్ అవ్వద్ది. ఎలాంటి హార్పిక్ అలాంటి ఏమి లేదండి. మనం హార్పిక్ అలాంటి వేసుకుని క్లీన్ చేసుకుంటా ఉంటే కెమికల్స్ అలాంటివి ఉంటాయి కదా, ఎలాంటి కెమికల్స్ లేని ఇంట్లో దొరికిన వాటితోనే ఈజీగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసి ఎమ్మటే నీళ్లు పోసి క్లీన్ చేసేయకూడదండి. ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలి. ఇప్పుడు వాటర్తో మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇలా రుద్దేసేసుకున్నాం కదా, ఇలా ఒక 10 నిమిషాలు వదిలేసేటప్పుడు చూసారా ఇది గారంతా ఎలా పైకి వచ్చేసిందో, ఇలా రుద్దేసేసింది మొత్తం. వాటర్తో ట్యాప్ పెట్టేసేసుకుని నీట్గా చూడండి ఇలా క్లీన్ చేసేసుకోవాలి. టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి ఎంత వస్తుందో టైల్స్ మీద గారబట్టిందంతా కూడా ఈజీగా చాలా బాగా క్లీన్ అయిపోద్దండి. అలాగే సోప్ బేషన్స్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి అసలు ఎంతెంత వస్తుందో అసలు bathroom టైల్స్ అంతా గారబట్టిపోయి. ఇప్పుడు మనకి ఎప్పుడు వాష్రూమ్ నీట్గా క్లీన్గా ఉండాలంటే దాంట్లో వచ్చేసి వెనిగర్, వైట్ వెనిగర్ అయితే వేసేసుకోండి. ఇలా క్లీన్ చేసి ఇప్పుడు నీట్గా ఉంటుంది, మంచి సువాసన అయితే వస్తూ ఉంటది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో వాష్రూమ్. ఎప్పుడు నీట్గా మనకి మంచి సువాసన రావాలంటే కొంచెం మనకి కళ్ళుప్పు, నిమ్ముప్పు కొద్దిగా రెండు కలుపుకున్నానండి. మంచి కంపౌండ్ని అయితే ఇలా వేసుకోండి. వాష్రూమ్లో రాగానే మంచి సువాసన అయితే ఇలా అయితే పెట్టేసేసేయండి. వాష్రూమ్లో ఎప్పుడు నీట్గా మంచి కంపౌండ్ వాసన అయితే వస్తూ ఉంటుంది 24 గంటలు. ఇలా ఒక ఇష్వర్ని అయితే తీసుకోండి, ప్యాడ్ని అయితే తీసుకొని దాని మీద కంపౌండ్ని అయితే మంచి ఇలా వేసేసేయండి. కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోండి. కంపౌండ్ని వేసేసి దీనికి ఉన్న వెనకాల కవర్ని అయితే తీసేసుకొని ఇలా గోడకైతే అంటించేసామనుకోండి మంచి ఇదిగోండి ఇలా అంటించేసామనుకోండి వాష్రూమ్లో ఎప్పుడు మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అలాంటి, టాయిలెట్ స్మెల్ అలాంటి ఏమీ రాకుండా 24 గంటలు మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. చూసారు కదా ఈ వీడియో. ఇలా పెట్టేయటం వల్ల 24 గంటలు వాష్రూమ్లో అయితే మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఇందాక చూస్తే గారబట్టిని ఎంత బాగా ఉందో, ఇప్పుడు ఎంత నీట్గా క్లీన్ అయి చూసారు కదా. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎన్ని వాష్రూమ్ బాత్రూమ్స్ అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వెనకాల డోర్స్ కానివ్వండి మొత్తం నీట్గా. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టే.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ నాకు చాలా మోటివేషన్ అండి. చేసి వేరే వాళ్ళకి రీచ్ అవుతా ఉంటుంది. Thank you.